పిల్లలారా, జ్ఞాన ధారణతో పాటు సత్యుగ రాజ్యాన్ని పొందేందుకు స్మృతి మరియు పవిత్రతా శక్తిని కూడా ధారణ చేసుకోండి, జమ చేసుకోండి. పవిత్రత ధారణలో, జ్ఞాన ధారణలోనే పవిత్రత వచ్చేస్తుంది, జ్ఞాన ధారణలోనే స్మృతి సబ్జెక్టు వచ్చేస్తుంది. అందుకోసమే బాబా అంటున్నారు, జ్ఞాన ధారణతో పాటు సత్యుగ రాజ్యాన్ని పొందేందుకు స్మృతి మరియు పవిత్రతా శక్తిని కూడా జమ చేసుకోండి. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీ పురుషార్థం యొక్క లక్ష్యమేమి? జవాబు: సదా సంతోషంగా ఉండడం, చాలా చాలా మధురంగా తయారవ్వడం, అందరినీ ప్రేమతో ముందుకు తీసుకెళ్లడం, ఇదే మీ పురుషార్థం యొక్క లక్ష్యం. దీని ద్వారా మీరు సర్వగుణ సంపన్నంగా 16 కళా సంపూర్ణులుగా తయారైపోతారు. ఎవరు ఏమన్నా చేసుకొని మన పనేమి అంటే సదా మధురంగా ఉంటూ ప్రేమతో ముందుకు అందరినీ తీసుకుపోవడం. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రశ్న: ఎవరి కర్మలైతే శ్రేష్టంగా ఉంటాయో వారు గుర్తులేమి? వారి ద్వారా ఎవరికి దుఃఖం కలగదు. ఏ విధంగా బాబా దుఃఖహర్త సుఖకర్తనో అలాగే శ్రేష్ఠ కర్మలు చేసేవారు కూడా దుఃఖహర్త సుఖకర్తలుగా ఉంటారు. రెండే రెండు విషయాలు, రెండింటి యొక్క ప్రశ్నల సారాంశము మొత్తం. మధురమైన పిల్లలారా, మురళీ సారాంశము జ్ఞాన ధారణ అవసరం. ప్రేమతో అందరినీ ముందుకు తీసుకెళ్ళండి. దుఃఖాన్ని ఇవ్వద్దండి, దుఃఖాన్ని తీసుకోవద్దండి. దుఃఖహర్త సుఖకర్త బాబా పిల్లలం సదా సుఖాన్ని ఇవ్వాలి. ఇదే శ్రేష్ఠ కర్మలు చేసే వాళ్ళ గుర్తులు. పాట: ఆకాశ సింహాసనాన్ని వదిలి ఈ ప్రపంచంలో రాండి తండ్రి, is ధర్తీ పే ఆజా అని భగవంతుణ్ణి మనం పిలిచే పాట ఇది, భక్తి మార్గం యొక్క పాట. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటని విన్నారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు అని ఎవరంటున్నారు? శివబాబా. ఇద్దరు బాప్దాదా తండ్రులు ఇరువురు అంటున్నారు. నిరాకారుడైన బాబా మరియు సాకారుడైన బ్రహ్మ ఇరువురు మధురమైన పిల్లలారా అని పిలుస్తున్నారు. అందుకనే ఇతన్ని బాబా లేదా దాదా అని అంటారు. దాదా సాకారుడు. ఈ పాటలు భక్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా మొత్తం సృష్టి చక్ర జ్ఞానాన్ని బుద్ధిలో కూర్చోబెట్టారు. మేము 84 జన్మలు పూర్తి చేశామని, నాటకం పూర్తి కానున్నదని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో కూడా ఉంది. యోగము లేదా స్మృతి ద్వారా ఇప్పుడు మనం పావనంగా తయారవ్వాలి. జ్ఞానము.